ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ సభ్యులకు గౌరవప్రదమైన జీవితాన్ని, ఉపాధి అవకాశాలను కల్పించేందుకు గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రత్యేక ప్రయత్నాలు చేస్తోంది. ఈ క్రమంలోనే వారికి ప్రభుత్వ రంగంలో మరిన్ని అవకాశాలు కల్పించే దిశగా అధికారులు అడుగులు వేస్తున్నారు. దీనిలో భాగంగా జీహెచ్ఎంసీ అడిషనల్ కమిషనర్లు స్నేహ శబరీష్, చంద్రకాంత్ రెడ్డి ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ సభ్యులతో సమావేశమయ్యారు. వారికి అర్థవంతమైన ఉద్యోగాలు కల్పించేందుకు అవసరమైన వ్యూహాలపై ఈ సమావేశంలో చర్చించారు. జీహెచ్ఎంసీ అర్బన్ కమ్యూనిటీ డెవలప్మెంట్ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ప్రభుత్వ రంగంలో ట్రాన్స్జెండర్లకు ఉపాధి కల్పించడంలో తెలంగాణ ప్రభుత్వం గతంలోనే ఒక సానుకూల అడుగు వేసింది. గతంలో కొంతమంది ట్రాన్స్జెండర్లను ట్రాఫిక్ పోలీసులుగా నియమించడం దీనికి ఒక మంచి ఉదాహరణ. ఇప్పుడు జీహెచ్ఎంసీ అధికారులు కూడా తమలోని వివిధ విభాగాల్లో వారికి ఉద్యోగావకాశాలు కల్పించేందుకు విద్యార్హతలు, ఆసక్తులను తెలుసుకుంటున్నారు. వారి నైపుణ్యాలను పెంచి ఆసక్తి, అర్హత ఆధారంగా వారికి నచ్చిన విభాగాన్ని ఎంచుకునేలా ప్రోత్సహిస్తామని అధికారులు తెలిపారు. ఇప్పటికే జీహెచ్ఎంసీ మూడు ట్రాన్స్జెండర్ స్వయం సహాయక బృందాలను ఏర్పాటు చేయడంలో సహాయపడింది. వారికి బ్యాంకు రుణాలు పొందేందుకు కూడా సహకరించింది. మరిన్ని బృందాలను ఏర్పాటు చేయడానికి ఎక్కువ మంది కమ్యూనిటీ సభ్యులు ముందుకు రావాలని అధికారులు కోరారు. ట్రాన్స్జెండర్లు సరిపోయే అనేక ఉద్యోగావకాశాలు జీహెచ్ఎంసీలో ఉన్నాయని, ఈ ప్రయత్నాల ద్వారా వారికి మెరుగైన జీవితం లభిస్తుందని అధికారులు పేర్కొన్నారు.